చిలుకూరు బాలాజీ దేవస్థానానికి సంబంధించి సామాజిక మాధ్యమాలు, కొన్ని యూట్యూబ్ ఛానళ్లు చేస్తున్న అసత్య ప్రచారం నమ్మొద్దని దేవస్థానం వ్యవస్థాపకులు, వేద పండితులు రంగరాజన్ స్పందించారు. ఈ అసత్య ప్రచారంపై వివరణ ఇస్తూ వీడియోను విడుదల చేశారు.
1వ తారీఖు నాడు బ్రహ్మోత్సవాల సందర్భంలో కళ్యాణోత్సవం నిర్వహించాం. క్రోధినామ సంవత్సరం అంటే ఈ ఏడాది వివాహానికి ఎవరెవరికి ఆలస్యం అవుతుందో వారందరికీ వివాహం జరిగిపోవాలని సంకల్పించి ప్రార్థించాము. స్వామివారి అనుగ్రహం అందరికీ దొరుకుతున్నది. కొన్ని వీడియోలలో ఏమవుతుంది అంటే ఆ ఏప్రిల్ అనే దాన్ని కట్ చేసి 21st అని పెడుతున్నారు. ఆ 21st అనేది ప్రతి నెల 21st కాదు. ఏప్రిల్ 21, 2024లో పూర్తి అయిపోయింది ఆ కళ్యాణోత్సవం. ప్రతి నెల 21వ తారీఖు ముందు ఒక 5 రోజుల ముందు ఈ వీడియోని వైరల్ చేసి భక్తుల్ని అయోమయానికి గురి చేయొద్దని మనస్ఫూర్తిగా యూట్యూబ్ ఛానల్ వాళ్ళని, మీడియా వాళ్ళని, న్యూస్ పేపర్ వాళ్ళని ప్రాధేయపడుకుంటున్నాము.